శ్రీ గురుదత్త జయ గురుదత్త. ఈరోజు మనం తీక్ష్ణ దంష్ట్ర కాలభైరవ అష్టకం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ అష్టకాన్ని చిన్నతనంలో మా నాయనమ్మ గారు నేర్పించారు. ఈ అష్టకాన్ని మన గృహంలో పఠనం చేసినా విన్నా ఎన్నో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు, పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఈ అష్టకం మనం ప్రతిరోజు చదివినా విన్నా మనకు పనుల్లో ఎదురైనటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. మరియు మనకు దుఃఖంగానే ఉంటే దుఃఖం పూర్తిగా నశించిపోయి సంతోషం వైపు మనం ప్రయాణం చేస్తాం. అది కాకుండా ఈ నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అంటాం కదా, భూతప్రేత పిశాచి పీడలు, నరఘోష, నరపీడ ఇవన్నీ కూడా సమూలంగా నివారింపబడతాయి. పూర్వకాలంలో ట్రాన్స్పోర్టేషన్ సరిగా లేని సమయంలో ప్రజలందరూ కూడా అడవిల ద్వారా నడిచి వెళ్ళడం ఇలాంటివి చేసేవారు. అప్పట్లో వాళ్ళకి పులుల భయం, సర్పాలు అంటే పాముల భయం ఉండేవి. ఎవరైనా ఈ యొక్క అష్టకాన్ని చదువుకుని వెళ్తే వారికి ఆ భయం పూర్తిగా నివారింపబడేది. ఈ అష్టకాన్ని ప్రతిరోజు కూడా మనం మూడు సార్లు, మూడు పూటల ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం విన్నా చదివినా ఎన్నో రకాలైనటువంటి మనకు ప్రయోజనాలు సిద్ధిస్తాయి. మీరంతా కూడా ఈ యొక్క అష్టకాన్ని చదివి లేదా విని అన్ని ప్రయోజనాలు పొందుతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు తీక్ష్ణ దంష్ట్ర కాలభైరవ అష్టకాన్ని మీకు చదివి వినిపిస్తాను. తీక్ష్ణ దంష్ట్ర కాలభైరవ అష్టకం, దీనిని మహాకాలభైరవ అష్టకం అని కూడా అంటారు. యం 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 యక్షరూపం దశ దిశి విదితం భూమికంపాయమానం సం సం సంహారమూర్తిం శిరముకుట జటాశేఖరం చంద్రబింబం దం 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 దీర్ఘకాయం వికృతనఖముఖం చోర్ధరోమం కరాళం పం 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 పాపనాశం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం రం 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 రక్తవర్ణం కటికటితతనం తీక్ష్ణదంష్ట్రాకరాళం ఘం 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 ఘోషఘోషం ఘగ ఘగ ఘటితం ఘర్జరం ఘోరనాదం కం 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 కాలపాశం దృక దృక దుఃఖితం జ్వాలితం కామదాహం తం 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 దివ్యదేహం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం లం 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 అదంతం లలళ లలితం దీర్ఘజిహ్వాకరాళం ధుం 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 ధూమ్రవర్ణం స్ఫుట వికటముఖం భాస్కరం భీమరూపం రుం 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 రుండమాలం రవితమనియతం తామ్రనేత్రం కరాళం నం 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 నగ్నభూషం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం వం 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 వాయువేగం నతజనసదయం బ్రహ్మసారం పరంతం ఖం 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 ఖడ్గహస్తం త్రిభువన విలయం భాస్కరం భీమరూపం చం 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 చలిత్వా చల చల చలిత ఛాలితం భూమిచక్రం మం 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 మాయిరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం శం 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 శంఖహస్తం శశిగరధవళం మోక్షసంపూర్ణతేజం మం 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 మహాంతం కులమకులకులం మంత్రగుప్తం సునిత్యం యం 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 భూతనాదం కిలికిలి కిలితం బాలకేళి ప్రధానం అం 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 అంతరిక్షం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. ఖం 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 ఖడ్గభేదం విషమమృతమయం కాలకాలం కరాళం క్షం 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 క్షిప్రవేగం దహ దహ దహనం తప్త సందీప్యమానం ఔం ఔం ఔంకారనాదం ప్రకటితగహనం గర్జితైర్భూమికంపం వం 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 వాలలీలం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. సం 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 సిద్ధియోగం సకలగుణముఖం దేవదేవం ప్రసన్నం పం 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 పద్మనాభం హరిహరమయనం చంద్రసూర్యాగ్నినేత్రం ఐం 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 ఐశ్వర్యనాదం సతతభయహరం పూర్వదేవస్వరూపం రౌం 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 రౌద్రరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. హం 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 హంసయానం హసితకలహకం ముక్తయోగాట్టహాసం నం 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 నేత్రరూపం శిరముకుటజటాబంధబంధాగ్రహస్తం టం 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 టంకారణాదం త్రిదశలటలటం కామగర్వాపహారం భుం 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 భూతనాదం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. తీక్ష్ణదంష్ట్ర కాలభైరవాష్టకం. దీనిని మహాకాలభైరవాష్టకం అని కూడా అంటారు. యం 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 యక్షరూపం దశ దిశి విదితం భూమికంపాయమానం సం సం సంహారమూర్తిం శిరముకుటజటాశేఖరం చంద్రబింబం దం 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 దీర్ఘకాయం వికృతనఖముఖం చోర్ధరోమం కరాళం పం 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 పాపనాశం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. రం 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 రక్తవర్ణం కటికటితతనం తీక్ష్ణదంష్ట్రాకరాళం ఘం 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 ఘోషఘోషం ఘగఘగఘటితం ఘర్జరం ఘోరనాదం కం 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 కాలపాశం దృకదృకదుఃఖితం జ్వాలితం కామదాహం తం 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 దివ్యదేహం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. లం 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 అదంతం లలలలలితం దీర్ఘజిహ్వాకరాళం ధుం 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 ధూమ్రవర్ణం స్ఫుటవికటముఖం భాస్కరం భీమరూపం రుం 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 రుండమాలం రవితమనియతం తామ్రనేత్రం కరాళం నం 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 నగ్నభూషం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. వం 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 వాయువేగం నతజనసదయం బ్రహ్మసారం పరంతం ఖం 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 ఖడ్గహస్తం త్రిభువన విలయం భాస్కరం భీమరూపం చం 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 చలిత్వా చల చల చలిత ఛాలితం భూమిచక్రం మం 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 మాయిరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం.
శం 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 శంఖహస్తం శశిగరధవళం మోక్షసంపూర్ణతేజం మం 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 మహాంతం కులమకులకులం మంత్రగుప్తం సునిత్యం యం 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 భూతనాదం కిలికిలి కిలితం బాలకేళి ప్రధానం అం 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 అంతరిక్షం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం ఖం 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 ఖడ్గభేదం విషమమృతమయం కాలకాలం కరాళం క్షం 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 క్షిప్రవేగం దహ దహ దహనం తప్త సందీప్యమానం ఔం ఔం ఔంకారనాదం ప్రకటితగహనం గర్జితైర్భూమికంపం వం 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 వాలలీలం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం సం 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 సిద్ధియోగం సకలగుణముఖం దేవదేవం ప్రసన్నం పం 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 పద్మనాభం హరిహరమయనం చంద్రసూర్యాగ్నినేత్రం ఐం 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 ఐశ్వర్యనాదం సతతభయహరం పూర్వదేవస్వరూపం రౌం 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 రౌద్రరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం హం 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 హంసయానం హసితకలహకం ముక్తయోగాట్టహాసం నం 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 నేత్రరూపం శరముకుటజటాబంధబంధాగ్రహస్తం టం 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 టంకారణాదం త్రిదశలటలటం కామగర్వాపహారం భుం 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 భూతనాదం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. తీక్ష్ణదంష్ట్ర కాలభైరవాష్టకం. దీనిని మహాకాలభైరవాష్టకం అని కూడా అంటారు. యం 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 యక్షరూపం దశ దిశి విదితం భూమికంపాయమానం సం సం సంహారమూర్తిం శిరముకుటజటాశేఖరం చంద్రబింబం దం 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 దీర్ఘకాయం వికృతనఖముఖం చోర్ధరోమం కరాళం పం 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 పాపనాశం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. రం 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 రక్తవర్ణం కటికటితతనం తీక్ష్ణదంష్ట్రాకరాళం ఘం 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 ఘోషఘోషం ఘగ ఘగ ఘటితం ఘర్జరం ఘోరనాదం కం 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 కాలపాశం దృకదృకదుఃఖితం జ్వాలితం కామదాహం తం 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 దివ్యదేహం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. లం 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 వదంతం లలలలలితం దీర్ఘజిహ్వాకరాళం ధుం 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 ధూమ్రవర్ణం స్ఫుటవికటముఖం భాస్కరం భీమరూపం రుం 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 రుండమాలం రవితమనియతం తామ్రనేత్రం కరాళం నం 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 నగ్నభూషం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. వం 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 వాయువేగం నతజనసదయం బ్రహ్మసారం పరంతం ఖం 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 ఖడ్గహస్తం త్రిభువన విలయం భాస్కరం భీమరూపం చం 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 చలిత్వా చల చల చలిత ఛాలితం భూమిచక్రం మం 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 మాయిరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం.
శం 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 శంఖహస్తం శశిగరధవళం మోక్షసంపూర్ణతేజం మం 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 మహాంతం కులమకులకులం మంత్రగుప్తం సునిత్యం యం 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 భూతనాదం కిలికిలి కిలితం బాలకేళి ప్రధానం అం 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 అంతరిక్షం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం ఖం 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 ఖడ్గభేదం విషమమృతమయం కాలకాలం కరాళం క్షం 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 క్షిప్రవేగం దహ దహ దహనం తప్త సందీప్యమానం ఔం ఔం ఔంకారనాదం ప్రకటితగహనం గర్జితైర్భూమికంపం వం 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 వాలలీలం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం సం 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 సిద్ధియోగం సకలగుణముఖం దేవదేవం ప్రసన్నం పం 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 పద్మనాభం హరిహరమయనం చంద్రసూర్యాగ్నినేత్రం ఐం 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 ఐశ్వర్యనాదం సతతభయహరం పూర్వదేవస్వరూపం రౌం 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 రౌద్రరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం హం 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 హంసయానం హసితకలహకం ముక్తయోగాట్టహాసం నం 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 నేత్రరూపం శరముకుటజటాబంధబంధాగ్రహస్తం టం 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 టంకారణాదం త్రిదశలటలటం కామగర్వాపహారం భుం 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 భూతనాదం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం.